Hi friends, నేను మీ Sumanth, Excellent Coaching Institute Vijayawada, police jobs coaching centre. ఎవరైతే ఏపీ కానిస్టేబుల్ ఎగ్జామ్ మెయిన్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వారికి రేపు మండే నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఈ బ్యాచ్కి జాయిన్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఎందుకంటే మిమ్మల్ని ప్రిపేర్ చేసేది ఓకే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఓకే, బేసిక్ లెవెల్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు ప్రిపేర్ చేస్తాం. ఓకే, అలాగే మీకు Daily Exams ఉంటాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. అలాగే మీకు Study Hours ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. స్టడీ అవర్స్లో ఏంటంటే మీకు ఒక టాపిక్ మీద ప్రిపేర్ చేయించి Study Hours దాని మీద ఎగ్జామ్స్ చెప్పడం కానీ, అవి ఎగ్జామ్స్ పెడతాం కానీ, అలాగే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కానీ క్లారిఫై చేయడం కానీ జరుగుతుంది. ఓకే, 16 years experience faculty ఉన్నారండి. ప్రతి సబ్జెక్ట్కి ఒక్కో సబ్జెక్ట్కి ఒక faculty ఉంటారు. Arithmetic, reasoning, history, polity, geography, science, current affairs, ప్రతి సబ్జెక్ట్ కూడా ఒక faculty ఉంటారు. ఓకే, ఎవరైతే ఈ టైంలో కానీ నెగ్లెక్ట్ చేసుకోవద్దండి. మెయిన్స్ ఎగ్జామ్ అండి. ఇప్పుడు వరకు మనం చాలా వెయిట్ చేసాం. ఓకే, 2 years wait చేయాల్సి వచ్చింది ఈ నోటిఫికేషన్ కోసం. ఫిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, అలాగే మెయిన్స్ ఈవెంట్స్ ఏదైతే ఉన్నాయో ఈవెంట్స్ కష్టపడి ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు. ఇంకా ఒకటే స్టెప్ అండి. ఆ స్టెప్ రీచ్ అయ్యామంటే 100% జాబ్ మీ చేతిలో ఉన్నట్టే. ఈ టైంలో కానీ నెగ్లెక్ట్ చేయొద్దండి. ఓకే, చాలా ఈజీ ప్రాసెస్, కాంపిటీషన్ కూడా చాలా తక్కువ ఉంది. మీరు కొంచెం ఫోకస్ చేసుకుంటే 100% జాబ్ కొట్టుకోవచ్చు. చాలామంది ఈ టైంలో నెగ్లెక్ట్ చేస్తా ఓన్ ప్రిపరేషన్కి వెళ్తా, ఓకే ఎలాగో ప్రిపేర్ అవుతున్నారు, అది రాంగ్ స్టెప్ అండి. ఓకే, ఇది లాస్ట్ స్టెప్. మళ్ళీ ఈ రిక్రూట్మెంట్ కానీ మనం మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి దానికి ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఫిలిమ్స్ క్వాలిఫై అయ్యి మళ్ళీ ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి మళ్ళీ మెయిన్స్ క్వాలిఫై అవ్వాలంటే చాలా కష్టం, చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఓకే, నెక్స్ట్ స్టెప్ అనేది ఉండకూడదు. ఒకటే స్టెప్తో ఎటు లాస్ట్ స్టెప్లో ఉన్నారు, ఇది ఖచ్చితంగా మీరు రీచ్ అవ్వాలి. ఓకే, మీకు ఇక్కడ Telugu మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. faculty చెప్పే వాళ్ళు బోత్ లాంగ్వేజ్లో చెప్తారు. అలాగే మీకు బుక్స్ మెటీరియల్స్ ఇస్తారు. అలాగే మీకు మార్నింగ్ బ్యాచెస్ ఉన్నాయి, ఈవినింగ్ బ్యాచెస్ ఉన్నాయి. కొంతమంది ఎవరైతే అంటే జాబ్ చేసుకుంటా పార్ట్ టైం జాబ్ చేసుకుంటా అలా ఉన్నారో వాళ్ళు ఈవినింగ్ బ్యాచ్కైనా రావచ్చు, నో ప్రాబ్లం అండి. మీకు చెప్పే కదా, Daily Exams కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే జాయిన్ అవ్వాలని ఇంట్రెస్టింగ్ ఉన్నారో వాళ్ళు మండే లోపు వచ్చి జాయిన్ అవ్వండి. మండే నుండే క్లాసెస్ స్టార్ట్ అండి. ఓకే, మీకు ఏ డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. మాది EXCELLENT COACHING INSTITUTE VIJAYAWADA. మా ఫోన్ నెంబర్ వచ్చి 9248484832. Okay friends, thank you.